నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని బార్బర్ షాపులో, సెలూన్ షాపులో మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు చేస్తూ ఉన్న పనిని చూసి కువైట్ పోలీసులు కూడా షాక్ అవడం జరిగింది. ఎందుకంటే ఈ స్థాయి వరకు ఇలా జరుగుతూ ఉన్నదా అని చెప్పేసి పోలీసులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ లో ఒక ఆసియా ప్రవాసుడు మనం చూసుకుంటే బార్బర్ గా ఒక సెలూన్ షాప్ లో పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఒక సెలూన్ షాప్ లో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతను అక్కడికి వస్తూ ఉన్న కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కస్టమర్లకు మాదక ద్రవ్యాలు విక్రయిస్తూ ఉన్నాడు. అలాగే దీని గురించి ఒకరు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సమాచారం అందించడం జరిగింది. జిలీబ్ ఆల్ సువైక్ లోని ఒక సెలూన్ లో ఒక ప్రవాసుడు ఇలా మాదక ద్రవ్యాలు విక్రయిస్తూ ఉన్నాడని చెప్పి అతని దగ్గర చిన్న చిన్న పొట్లాలు ఉన్నట్లు పోలీసులకు ఫోన్ చేసిన వ్యక్తి తెలపడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు అలాగే అతని పైన నిఘా ఉంచడం జరిగింది. అలాగే అతను వేరే వ్యక్తికి మాదక ద్రవ్యాలు అమ్మేటప్పుడు జిలీబ్ ఆల్ సువైక్ లోని అతను పనిచేస్తూ ఉన్న బార్బర్ షాపులోనే రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు పట్టుకోవడం జరిగింది. అలాగే అతని దగ్గర నుంచి మాదక ద్రవ్యాల ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని అలాగే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. కువైట్ లో ఇటీవల కాలంలో ఈ యొక్క మాదక ద్రవ్యాలు అనేది కువైటీలు కానీ ప్రవాసులు కానీ వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేస్తూ ఉన్నాయి. అలాగే బార్బర్ షాపులో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో మంచి జీతం వస్తూ ఉంది. అలాగే అతన్ని నమ్ముకుని తన దేశంలో తన యొక్క కుటుంబం కూడా ఉంది. అవేవి పట్టించుకోకుండా డబ్బు ఇంకా సంపాదించాలని చెప్పేసి చెడు మార్గాలలో వెళ్ళాడు. ఇప్పుడు మాదక ద్రవ్యాల కేసులో దొరికితే కానీ కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నారు. కువైట్ యువత భవిష్యత్తును నాశనం చేయాలని చెప్పేసి చాలా మంది ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. అలాగే ఒక దేశాన్ని నాశనం చేయాలంటే కానీ ఆ యొక్క దేశ భవిష్యత్తుగా భావించి యువత ఎవరైతే ఉన్నారో వాళ్లకు మత్తు పదార్థాలు అలవాటు చేస్తే చాలు ఆ యొక్క దేశం ఆటోమేటిక్ గా నాశనం అవుతూ ఉందని చెప్పేసి చాలా మంది వ్యక్తులు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.